అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ మాసం 27వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారు విశేషమైనటువంటి కృషితో విజయాన్ని ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగున, కష్టాలు తొలగున, కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాలు తొలగున, ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. కీలక సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు. గొప్ప ఫలితాలను సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అదేవిధంగా పెద్దల సలహాలు మేలు చేస్తాయి. మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ప్రయాణాలు ఫలిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి ఫలితాలు వెలువడిన బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ ఫలిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఒత్తిడి తగ్గుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. శుభ ఫలితాలను అందుకుంటారు. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చేసే పనిలో మరింత శ్రద్ధగా ముందుకు సాగుతారు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడను. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల ఆలోచనలకు విలువ ఇవ్వటం చాలా మంచిది. అదేవిధంగా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది.
అదేవిధంగా మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. ధైర్యంగా వ్యవహరిస్తారు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. దృఢంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా అధికారుల సహకారం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల ఆదర అభిమానాలు ఏర్పడిన విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా సమయానుకూలంగా ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ఆటంకాలను అధిగమిస్తారు. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. బుద్ధిబలంతో కీలక సమస్యలు తొలగున మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అనారోగ్య సమస్యలు తొలగున నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. పాత మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువుల కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యల తొలగున చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు. దూర ప్రయాణాలు వాయిదా వేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు తొలగున నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. దూరపు బంధువుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. చేపట్టినటువంటి పనిలో అవరోధాలను అధిగమిస్తారు. అదేవిధంగా వ్యాపారంలో వ్యయ ప్రయాసలతో కాని పనులను సైతం పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన వివాదాలకు సంబంధించినటువంటి విలువైనటువంటి విషయాలు తెలుసుకుంటారు. బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. అదేవిధంగా ధర్మబద్ధంగా ముందుకు సాగుతారు. కుంభరాశి వారికి లలిత సహస్రనామం పఠించడం వలన శుభ ఫలితాలు కలుగున.
అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.